హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Welcome to my YouTube channel Suma simple world. ఇది వచ్చేసి ధనుర్మాసంలో వేసుకునే ద్వారాల ముగ్గండి. పన్నెండు ద్వారాల ముగ్గండి ఇది. వీడియో అనేది చాలా లేట్గా అప్లోడ్ చేస్తున్నాను, ఏమనుకోకండి.
వీడియో షూట్ చేస్తుంటే నా చేయి తాకి అనుకోకుండా మొబైల్ అనేది కింద పడిపోయిందండి. స్క్రీన్ పగిలిపోయింది, అలాగే స్పీకర్ కూడా పోయింది, స్విచ్ ఆఫ్ అయిపోయిందండి మొబైల్. రిపేర్ షాప్కి వెళ్ళి చూపించుకుందామంటే పండగ కదండి, షాప్స్ ఏమో క్లోజ్ ఉన్నాయి. చేసేది ఏం లేక ఇంటికి వచ్చేసాను. పండగ అయిపోయిన తర్వాత రిపేర్ చేయించుకున్నాను. డిస్ప్లే పోయింది, అలాగే స్పీకర్ పోయిందని మూడు వేలు ఛార్జ్ చేశాడండి రిపేర్కి. నాకేమో చాలా బాధేసిందండి. పండక్కి మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేద్దామని అనుకున్నాను, అనుకోకుండా ఇలా అయిపోయింది. అందుకని వీడియోస్ అప్లోడ్ చేయలేకపోయానండి. ఏమీ అనుకోకండి, వీడియోస్ అప్లోడ్ చేయలే, లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. మొబైల్ పాడైపోయింది, అనవసరంగా మూడు వేలు ఖర్చు వచ్చాయండి. టైం బాగాలేకపోవడం అంటే ఇదేనేమో అండి. నేను ఒకటి చేద్దాం అనుకుంటే అది ఇంకోటి అయింది. ఇదేమో ధనుర్మాసంలో వేసుకునే ముగ్గు అండి, ద్వారాల ముగ్గు. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టానండి, అందులో గిరక ముగ్గులు అప్లోడ్ చేస్తూ ఉంటాను. నా ముగ్గులు కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ముగ్గులు ఎలా ఉన్నాయో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ముగ్గు కనుక నచ్చితే ప్లీజ్ అండి, తప్పకుండా నా వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా ఎవరికైనా గిరికలు కావాలంటే నా వీడియోస్లో నెంబర్ ఉంటుందండి. ఒకసారి వీడియోస్ చూసి అందులో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. నేనైతే పంపిస్తానండి గిరికలు. చాలామంది చూస్తున్నారు కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ప్లీజ్ అండి, నన్ను కాస్త సపోర్ట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు కాస్త సబ్స్క్రైబ్ చేస్తే నా ఛానల్ గ్రోత్ అనేది వస్తుందండి. అలాగే నా వీడియోని లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి చేరువ అవుతుందండి నా వీడియో. పండగ అయిపోయింది కదండి, ఇక మీదట అన్ని గిరకతో డిజైన్స్ వేసి చూపిస్తానండి. నా దగ్గర వేరే వేరే టూల్స్ ఉన్నాయండి, అవి నేను తిరుపతి నుండి తెప్పించాను. వాటితో అనేది నేను డిజైన్స్ అన్నీ వేసి చూపిస్తానండి.
మరిన్ని గిరిక ముగ్గుల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్, నా ముగ్గులు కనుక నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉంది, ముగ్గు ఎలా ఉంది, మీకు నచ్చిందా లేదా అన్నది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మంచి మంచి ముగ్గుల వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. మొబైల్ ప్రాబ్లం రాకపోతే రోజుకొక వీడియో చొప్పున ధనుర్మాసంలో వేసే ముగ్గులు వేసి చూపించేదాన్ని అండి. ఇంకా రథం ముగ్గు ఉంది, వైకుంఠ వాకిలి ముగ్గు ఉంది, ఇంకా చాలానే ఉన్నాయండి. ఇంకో పది ముగ్గుల వరకు ఉన్నాయి. ఇంక ఇప్పుడైతే వేయలేనండి, ఎప్పుడైనా వేసి చూపిస్తాను. పండగ అయిపోయింది కదండి, ఇప్పుడు వేయకూడదంట. తర్వాత ఎప్పుడైనా వేసి చూపిస్తానండి ఆ ముగ్గులని. ఇప్పుడైతే డిజైన్స్ వేసి చూపిస్తాను. Thank you for watching.